ముఖ్యమంత్రి, ఉప ముఖ్యమంత్రి ఈ రెండు పెదవుల పదవులకు కూడా ఒక పెద్ద డిమాండ్ అయితే వచ్చేసింది ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లో. అసలు వాస్తవానికి డిప్యూటీ సీఎం అనే పదవికి డిమాండే ఉండేది కాదు. డిప్యూటీ సీఎం అనే హోదా ఒక ప్రోటోకాల్ అయితే ఉంటుంది కానీ అంతకు మించి ఆ ఆ హోదాలో ఏ వ్యక్తి ఉన్నా సరే అంతగా గుర్తింపు వచ్చి ఉండేది కాదు. Pawan కళ్యాణ్ గారు ఆ పదవికే వన్నె తెచ్చారు, ఆ పదవికే గుర్తింపు తీసుకొచ్చారు, ఆయనకు కూడా ఒక గుర్తింపు తెచ్చుకున్నారు. డిప్యూటీ సీఎం అంటే ఇలా ఉండాలి అని నిరూపిస్తున్నారు. అయితే ఇప్పుడు ఒకవేళ ఆ డిప్యూటీ సీఎం పదవి గనక ఇంకొక పోస్ట్ వస్తే, అది కూడా నారా Lokesh గారికి ఆ పదవి గనక దక్కితే ఖచ్చితంగా Pawan కళ్యాణ్ గారి విషయంలో ఒక డిమాండ్ అయితే తెర మీదకి వస్తుంది, ఆయన్ని సీఎం చేయాలి అనేది. అదే నేపథ్యంలో తాజాగా Chandrababu నాయుడు గారికి కూడా ఇది ఒక ఎత్త కాబోతుందా, అది ఆ పార్టీ నాయకులే. తాజాగా ఆదిరెడ్డి వాసు కొన్ని సంచలన వ్యాఖ్యలు చేశారు, నారా Lokesh ని సీఎం చేయాలి అని. అంటే ఒక పక్క Pawan కళ్యాణ్ గారిని సీఎం చేయాలి అని చెప్పి జన సైనికులు మాట్లాడుతున్నారు. ఎందుకు ఆ మాట వచ్చింది అంటే నారా Lokesh కి డిప్యూటీ సీఎం పదవి ఇస్తారు అనేది. అదే కనుక జరిగితే డిప్యూటీ సీఎం కాదు, నారా Lokesh ఏకంగా సీఎంఏ చేయాలి అనేది ఆ పార్టీ నాయకులు మళ్ళీ రేజ్ చేస్తున్న పాయింట్. అంటే ఇక్కడ సీఎం, డిప్యూటీ సీఎం పదవులతో ఎవరు బంతాట మొదలు పెట్టారు అనేది ఇక్కడ కీలకం. అదే నేపథ్యంలో అదే కనుక జరిగితే ఇప్పుడు ఆల్రెడీ మరి ఆ పార్టీకి సంబంధించిన నాయకుడే Chandrababu నాయుడు గారే సీఎం హోదాలో ఉన్నారు. అంటే ఆయన పక్కకు తప్పుకోమనా, ఆయన ఇంక అందించిన సేవలు చాలు, నారా Lokesh గారు కొనసాగిస్తారు అని అప్పుడే పగ్గాలు ఆయనకు అప్పచెప్పామనే ఒక డిమాండ్. ఎందుకంటే ఇప్పటికే తెలుగుదేశం పార్టీలో జూనియర్లంతా నారా Lokesh వైపు, సీనియర్లంతా Chandrababu నాయుడు గారి వైపు ఉన్నారు అనేది. అదే గనక నిజమైతే ఇప్పుడు ఇలాంటి ప్రకటనలు లేదంటే ఇలాంటి వినతులు ఎంతవరకు టీడీపీలోనే కొత్త దుమారాన్ని రేపుతాయనేది వేచి చూడాలి.